వందనాలండి. ఈరోజు April పదమూడు, సిలువలో యేసుప్రభు మా మాట్లాడిన రెండవ మాట. లూకా ఇరవై మూడు నలభై మూడులో, అందుకైన వానితో, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందు అని నిశ్చయంగా నీతో చెప్తున్నాను అనెను. ఇది ప్రభువు సిలువ వేదిక వేదిక నుండి పలికిన రెండవ మాట. యేసుప్రభువే తనను రక్షింపగల మెస్సయ్యాని గుర్తించిన దొంగతో ఆయన ఈ మాటలు అంటున్నాడు. ఆనాటి పెద్ద మత పెద్దలకి ఇలాంటి దృక్పథం లేనందున ఆయనను సిలువ వేశారు. తనకైతే ఆ శిక్ష తగి తగినదే అని ఆ దొంగ తెలుసుకున్నాడు. కానీ ప్రభువుకు అటువంటి శిక్ష తగదని కూడా ఆ దొంగ గుర్తించాడు. పశ్చాత్తాపడిన ఆ దొంగకు తనకు పరలోకంలో స్థలం ఇవ్వడానికి యేసయ్య ఒక్కటే మార్గము అనే ఆత్మీయ జ్ఞానం కలిగింది. అటువంటి వివేచన చాలా అరుదుగా కనపడుతుంది. కఠిన హృదయుడైన ఆ దొంగ తనను భయంకరంగా హింసించిన వారి కొరకు చేసిన ప్రార్థన వినిన తర్వాత జ్ఞానోదయమైంది అతనికి. తనకు ప్రభు పట్ల ఉన్న ఆలోచన తీరు మార్చుకున్నాడు. ప్రభు ఎంతోమందిని స్వస్థపరిచాడు, వేలాది మందిని భోజన మందికి భోజనం పెట్టాడు. కానీ అలాంటి సమయంలో ప్రజల్లో రాని పరివర్తన సిలువలో యేసయ్య భయంకరమైన శ్రమల భారం మోస్తూ కూడా శత్రువుల కొరకు ప్రార్థించుట, వారిని క్షమించుట చూసిన దొంగలో వచ్చింది. దీనివల్ల మనం ఏం పాఠం నేర్చుకోవచ్చు? మన చుట్టూ ఉన్న సమాజంలో, సంఘంలో మనల్ని గమనించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మన నడవడి క్రీస్తు ప్రేమను, మన ప్రవర్తన క్రీస్తు ప్రేమను వాళ్ళు చూడగలగాలి. అప్పుడే వారు రక్షకుని వైపు ఆకర్షించబడతారు. దొంగ ఆయనను ప్రభువుగాను రాజులకు రాజుగాను చూడగలిగాడు కాబట్టి ఆయన మహిమలోకి వెళ్ళినప్పుడు తను జ్ఞాపకం చేసుకోమని అడిగాడు. అతని ప్రార్థనలు వెంటనే అంగీకరించబడ్డాయి. ప్రభువు అంతకుముందు చాలా సందర్భాల్లో జవాబు ఇవ్వక మౌనంగానే ఉన్నాడు. నువ్వు దేవుని కుమారుడివైతే సిలువ నుండి దిగిరా అని ఇంకొక దొంగ చేసిన సవాలు కూడా దానికేం సమాధానం ఇవ్వలేదు. కానీ పశ్చాత్తాప హృదయంతో ప్రార్థన చేసిన రెండవ దొంగ నెమ్మదిగా చేసిన ప్రార్థన ఆలకించి వెంటనే సమాధానం ఇచ్చాడు. అందరూ యేసయ్యని శ్రమ పెడుతూ, ఎగతాళి చేస్తూ, రకరకాలుగా మాట్లాడుతున్న వారి నడుమ అతనొక్కడే ప్రభు పక్షాన్ని మాట్లాడాడు. ఈ దొంగ ప్రభు శ్రమల్లో ఆయనతో ఉన్నాడు. మహిమా ప్రవేశం అనే అద్భుత గడియలో కూడా అతనితో ఉన్నాడు. ఎంత ఆశీర్వాదకరం! ఆ రోజే తనతో పాటు పరదేశంలో ఉందు అని యేసయ్య దొంగతో చెప్పిన మాటను దొంగ విశ్వసించాడు. ఈనాటి క్రైస్తవులందరికీ రక్షణ నిశ్చయత లేదు. దానికి కారణం ఏమంటే రక్షణ మూడు భాగాలుగా ఉంటుందని వారికి తెలియదు. మనకు వచ్చిన రక్షణ మనల్ని పాప శిక్ష నుండి విడుదల చేసింది. దాన్ని నీతిమంతులుగా తీర్చబడుట అంటారు. రెండవది ప్రస్తుతం జరిగే పాప శక్తి నుండి విడుదల.
దాన్ని పవిత్రపరచబడుట అంటారు. భవిష్యత్తులో జరగబోయేది పాప ఉనికి నుండి రక్షణ. ఈ ఈ మూడు ఈ మూడు స్టేజెస్ దొంగ జీవితంలో ఒకేసారి అయిపోయాయి. ఇది జరగడానికి కారణము ఆ నిశ్చయత యేసయ్య స్వయంగా ఆ దొంగకి ఇవ్వడమే. మన జీవితాల్లో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో మనకు తెలియదు, కానీ కేవలం ప్రభు వైపు చూస్తూ ఆయన వాక్య ప్రకారం నడవాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయనా, ఆ దొంగ పశ్చాత్తాపంతో మీ దగ్గరకు వచ్చినప్పుడు చివరి నిమిషంలోనైనా మీరు యాక్సెప్ట్ చేశారు నాయనా. తండ్రి, మేము ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదో వాళ్ళందరినీ కూడా మీ దగ్గరకు వచ్చేదానికి అవకాశం ఇవ్వమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.